మేడం రాప్చర్ అడుగు పెట్టారు బిగ్ బాస్ లో ఎలా అనిపిస్తుంది హ్యాపీ అనిపిస్తుంది కొంచెం ఎక్సైటెడ్ గా ఫేవరెట్ ఎవరు బిగ్ బాస్ లో అనిపిస్తుంది ఎలా అనిపిస్తుంది అదే ఎక్సైట్‌మెంట్ లో ఉన్నా అందుకే వచ్చినా చూద్దామని మరి ని అవకాశం ఏమో చూద్దాం అంతే గురించి <laughs> <laughs>

నిఖిల్ కి సపోర్ట్ చేస్తున్నా అండి డే వన్ నుంచి నిఖిలే గెలుస్తాడని అనుకుంటున్నాను నిఖిలే గెలిచిండి అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా మీ హ్యాపీనెస్ ఎలా ఉంది చాలా అంటే చాలా హ్యాపీనెస్ ఉంది యాక్చువల్ గా నాకు ఈ రోజు వర్క్ కూడా ఉండే బట్ నేను నిఖిల్ కోసం అని వచ్చా మరి ఇంత భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు కదా నిఖిల్ ని కలుస్తానని మీరు అనుకుంటున్నారా కలుస్తానని అనుకుంటున్నాను కలవపోయినా సరే విన్ అవుతున్నారు కనుక సో నేను హ్యాపీగా ఫీల్ అవుతా సో ఫస్ట్ నుంచి ఇంత చూస్తున్నారు కదా నిఖిల్ కాకుండా మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు నా ఫేవరెట్ అంటే ఫస్ట్ తర్వాత అంటే పృథ్వీ ఫస్ట్ నుంచి నేను నిఖిల్ ఓట్ చేసా అండ్ ఇప్పుడు లాస్ట్ టైం కూడా చాలా మందితో నేను ఓట్లు కూడా వేయించాను నిఖిల్ విన్ అవ్వాలని సో ఇంకా అంతే అండి గౌతమ్ గురించి ఏం చెప్తారు మరి చాలా మంది గౌతమ్ కి కూడా సపోర్ట్ చేస్తున్నారు కదా గౌతమ్ కూడా విన్నింగ్ అంటున్నారు మరి మీరేమనుకుంటున్నారు మాక్సిమం టాప్ వన్ అది ఇదే టాప్ వన్ టాప్ టూ గౌతమ్ అండ్ నిఖిల్ ఉంటారు సో గౌతమ్ కూడా బానే ఆడాడు సో నేను ఆయన కూడా ఏం అనడానికి ఏం లేదు నా ఫేవరెట్ నిఖిల్ కనుక సో నిఖిల్ విన్ అవ్వాలని నేను అనుకుంటున్నా అండి గెస్ట్ రామ్ చరణ్ గారు వస్తున్నారు కదా మీకు ఎలా అనిపిస్తుంది మరి చాలా హ్యాపీగా ఉంది సెలబ్రిటీ పెద్ద సెలబ్రిటీ అయినా వస్తున్నాడు అంటే ఆ లో ఇంకా మనకి చూడాలి దగ్గర నుంచి ఫోటో దిగాలి సో కొంచెం మనకు కూడా ఒక హ్యాపీనెస్ ఉంటది మరి ఆ బిగ్ బాస్ గురించి మీరేం చెప్తారు బిగ్ బాస్ మీద మీ ఒపీనియన్ ఏంటి బిగ్ బాస్ మీద నా ఒపీనియన్ అంటే ఫస్ట్ లో నేను బిగ్ బాస్ చూసేదాన్ని కాదు ఫస్ట్ సీజన్ సెకండ్ సీజన్ థర్డ్ సీజన్ నేను ఏం చూడలేదు అండ్ ఫైవ్ నుంచి నేను చూసా ఎందుకంటే నేను అప్పుడు షన్నుకి అండ్ సన్నీ ఉన్నారుగా సో నేను వాళ్ళ కోసం ఎక్కువ చూసేదాన్ని తర్వాత నుంచి నాకు మంచిగా అనిపించింది వాళ్ళు లోపలికి వెళ్ళినప్పుడు ఒకలా ఉండే బయటకు వచ్చినాక వాళ్ళ లైఫ్ కానీ అంత సెట్ అయ్యింది సో నేను అందుకనే బిగ్ బాస్ బిగ్బాస్ని ఇష్టంతో చూస్తున్నాను చూసుకున్నా నేను కేవలం నిఖిల్ కోసం అండ్ మధ్యలో ఫస్ట్ అయితే నేను నిఖిల్ కోసమే చూసాను తర్వాత అయితే పృథ్వీ అండ్ నిఖిల్ వాళ్ళ బాండింగ్ బ్రదర్ బాండింగ్ ఉందిగా సో దానికోసం చూసాను సెవెన్ బాగుంది ఎయిట్ బాగుంది బిగ్బాస్ సెవెన్ అసలు యాక్చువల్ బిగ్ బాస్ ఏ బాగుంటుందండి సెవెన్ ఎయిట్ ఇంకేముంది మొత్తం ఓవరాల్ బిగ్ బాస్ ఏ బాగుంటుంది సెవెన్ ఓకే థ్యాంక్ యూ

కొంచెం షాక్ అయితే అంతే అంతకు మించి వెళ్ళలేదు కానీ తెలుగుకి విన్నింగ్ ఇవ్వకుండా కన్నడ అతనికి విన్నింగ్ ఇస్తున్నారు అనేసి అది కూడా ఒక టాక్ నడుస్తుంది మీరు ఏమంటారు తెలుగులో అన్నట్టు ఏం ఉండదు బానే ఉంటారు మంచిది అంటే ఇప్పుడు దాకా చూసుకుంటే బిగ్ బాస్ 8 మొత్తం 8 సీజన్స్ వరకు బెస్ట్ సీజన్ అంటే మీరు ఏం చెప్తారు మేడం సీజన్ 4 సీజన్ 4 కానీ బిగ్ బాస్ సీజన్ 8 ద మోస్ట్ సీజన్ అనేసి అంటున్నారు కదా నాకేం అట్లా అనిపిలేదు

మాక్సిమమ్ గౌతమ్ కి ఛాన్స్ ఉందని అనుకుంటున్నాను ఓకే అంటే ఇప్పుడు ఎలా ఉంది నిఖిల్ గేమ్ ఎట్లా నిఖిల్ గేమ్ కూడా బాగుంది గౌతమ్ ఛాన్స్ ఉందేమో అనుకుంటున్నాను అయితే ఓకే ఇప్పుడు ఎలిమినేట్ అయిపోయిన వారిలో వీళ్ళు ఉంటే బాగుండు అనిపిస్తుంది అన్న అంటే ఎవరని చెప్పారు అయిపోయిన వాళ్ళు వీళ్ళు ఉంటే టాప్ ఫైలో మంచిగా ఉంటుంది నిఖిల్ అనుకుంటున్నాను అయితే ఓకే నిఖిల్ కాదు ఓకే విష్ణుప్రియ హెల్మెట్ అయిపోయింది కదా సో ఫేర్ అంటారు అన్ ఫేర్ అంటారు ఫెర్ ఇంటెన్ ఆమె కూడా పేరెంటే ఎందుకని టాప్ టూ వరకు ఉంటుంది విష్ణుప్రియ ప్రియ అనుకున్నారు కదా అనుకున్నాం ఓటింగ్ ఎవరు వేయలేకపోయినారు అందుకు కపిల్ గెలుస్తారు అంటున్నారు కదా సో అంటే టెన్ వీక్స్ వరకు తనే విన్ అవుతారు అనుకున్నారు మళ్ళీ గేమ్ చాలా డౌన్ అయిపోయింది అంటున్నారు ఉన్నట్టుండి మధ్యలో టర్నింగ్ పాయింట్ అని చేజారిపోయింది అందుకు ఇప్పుడు కూడా ఉంది నవీల్ గెలుస్తారని కానీ కానీ మాక్సిమం ఛాన్సెస్ అయితే గౌతం ఉన్నాయని అనుకుంటున్నాను అయితే ఈ సీజన్ వరకు ఎట్లుందన్న ఎయిట్ ఎయిట్ సీజన్ ఎట్లుంది లాస్ట్ సీజన్ బాగా బ్రహ్మాండంగా జరుగుతుంది బాగుంది సూపర్ డూపర్ నాగార్జున గారే ఉంటే బాగుండా హోస్టింగ్ వేరే ఎవరైనా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ నాగార్జున గారే ఉండాలి ఆయనే హోస్ట్ చేస్తే బాగుంటుంది ఓకే ఎవరు విన్ అనుకుంటున్నారు నేనైతే గౌతమ్ అనుకున్నాను బ్రదర్ మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు నబిల్ ఎందుకని నబిల్ ఎందుకంటే ఆయన పర్ఫార్మెన్స్ లో కానీ ఏదైనా గేమ్ లో కానీ మంచిలా చెడు అన్నిట్లా ఇప్పుడు గౌతమ్ అలానే నిఖిల్ వీళ్ళిద్దరు టాప్ టూ లో ఉండే ఛాన్స్ ఎక్కువ ఉండే అంటున్నారు కదా సో వీళ్ళిద్దరు గేమ్ ఎలా ఉంది సో పర్లేదు గౌతమ్ అయితే బెటర్ సెవెన్ కంటే ఈ సీజన్ కొంచెం బెటర్ నాగార్జున గారి హోస్టింగ్ పర్లేదు ఎలిమినేట్ అయిన వాళ్ళు అన్ఫేర్ ఎలిమినేషన్ జరిగిందంటే అది ఎవరని చెప్తావు అన్ఫేర్ ఎలిమినేషన్ అంటే విష్ణుప్రియ అని చెప్పేసి ఓకే బ్రదర్ ఫైనల్ గా టైటిల్ ఎవరు అవ్వాలనుకున్నా నబిల్ థ్యాంక్ యూ బ్రదర్ విన్నర్ ఎవరు అవ్వాలనుకున్నా నబిల్ నబిల్ ఎందుకని బాడండి ఏం బాడెయ్యండి ఓకే ఎట్లుంది ఈ సీజన్ ఎట్లుంది బాలేం కాలా నాగార్జున గారే కంటిన్యూ అవ్వాలనుకున్నారు ఇంకెవరైనా చేంజ్ అయితే బెటర్ అల్లు అర్జున్ అల్లు అర్జున్ పోస్టింగ్ అల్లు అర్జున్ గారు చేస్తే బెటర్ అనుకుంటున్నారు ఎందుకని అల్లు అర్జున్ అల్లు అర్జున్ చేస్తే బాగుంటా ఓకే ఈ సారి అంటే విన్నర్ ని చూడటానికి మీరంతా వచ్చారు కదా సో ఈ సారి అయితే అటు సైడ్ కి కూడా రానివ్వట్లేదు సో ఎందుకంటే ఏం చెప్తాము ఏమో ఓకే థ్యాంక్స్